ఎస్బీఐ బ్యాంకు కొత్త స్కీమ్ ని తీసుకొచ్చింది. ఈ స్కీమ్ పేరు హర్ ఘర్ లఖ్పతి, అంటే ప్రతి ఇంట్లోని లక్షాధిపతి అని అర్థం. ఈ స్కీమ్ లో ప్రతి మంత్ ఐదు వందల అరవై రూపాయలు పెట్టుబడి పెడితే లక్ష రూపాయలు వస్తాయి. ఈ స్కీమ్ గురించే ఈ వీడియోలో పిన్ టు పిన్ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓన్లీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే కాదు, ఇంకొన్ని బ్యాంకులు కూడా కొత్త స్కీమ్స్ ని తీసుకొచ్చాయి. ఆ స్కీమ్స్ గురించి కూడా ఇదే వీడియోలో పిన్ టు పిన్ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీరు కనుక మీ డబ్బుని పెట్టుబడి పెడదాం అనుకుంటున్నట్లయితే, మంచి వడ్డీ రావాలి, ఎక్కువ వడ్డీ రావాలి, సేఫ్గా ఉండాలి డబ్బు అనుకుంటున్నట్లయితే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ కౌశిక్ మరిడి. ముందుగా State Bank of India scheme గురించి మనమైతే మాట్లాడుకుందాం. ఈ స్కీమ్ పేరు హర్ ఘర్ లఖ్పతి, అంటే ప్రతి ఇంట్లోని లక్షాధిపతి ఉండాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ ని స్టార్ట్ చేసింది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఈ స్కీమ్ లో మీరు కనుక డబ్బుని ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్నట్లయితే near by State Bank of ఇండియాకి వెళ్ళి ఈ ఖాతాని ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడ వడ్డీ చూసుకున్నట్లయితే eight point zero five percentage వరకు ఉంది. Depends upon person. General public కి కాస్త తక్కువ అండ్ సీనియర్ సిటిజన్స్ కి కాస్త ఎక్కువ, స్టాఫ్ కి ఇంకాస్త ఎక్కువ. స్టాఫ్ లోనే సీనియర్ సిటిజన్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇంకాస్త ఎక్కువ అనమాట. సో మ్యాక్స్ టు మ్యాక్స్ వడ్డీ అన్నది eight point zero five percentage. And tenure చూసుకున్నట్లయితే త్రీ ఇయర్స్ నుండి టెన్ ఇయర్స్ వరకు ఉంది. సో మీరు ఎంతైతే టెన్యూర్ని చూస్ చేసుకుంటారో దాని మీద వడ్డీ అండ్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అమౌంట్ అన్నది డిపెండ్ అయి ఉంటుంది. ఈ స్కీమ్లో ప్రతి మంత్ కాస్త డబ్బు మనమైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉండాలి. సో ఎంత చేయాలి అది మీకు స్క్రీన్ రికార్డింగ్ చేసి మరి చూపిస్తా. ఇదిగోండి, ఇదే స్కీము. ఈ స్కీమ్లో పెట్టుబడి పెట్టాలంటే మీ ఏజ్ టెన్ కంటే ఎక్కువ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ బాబు తన పేరు మీద ఓపెన్ చేయాలంటే మీరు గార్డియన్గా ఉంటూ ఓపెన్ చేసుకోవచ్చు. ఎయిటీన్ కంటే ఎక్కువ అనుకోండి ఏజ్, వాళ్ళే డైరెక్ట్గా బ్యాంక్ వెళ్ళి ఈ ఖాతాని ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. అర్థమైందా? ఇదిగోండి మీరు చూసుకోవచ్చు. మీరు జనరల్ జనరల్ పబ్లిక్ అంటే ఏజ్ సిక్స్టీ కంటే తక్కువ ఉంది, మీరు ఎస్బీఐ స్టాఫ్ కాదు. సో మీరు కనుక త్రీ ఇయర్స్ టెన్యూర్ మన ఇష్టం. సో ఖాతాని ఓపెన్ చేసే టైంలోనే టెన్యూర్ అడుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు three years three years tenure కావాలి అని చెప్పినట్లయితే మీరు పెట్టుబడి పెట్టాల్సింది ప్రతి మంత్ మీరు పెట్టుబడి పెట్టాల్సింది రెండు వేల ఐదు వందల పది రూపాయలు. ఎందుకంటే జనరల్ పబ్లిక్కి త్రీ ఇయర్స్ టెన్యూర్కి వడ్డీ ఎంత? Six point five five. అర్థమైందండి? ఇది ఫిక్స్. సో మీరు ఏ కేటగిరీ, జనరల్లా, సీనియర్ సిటిజనా, బ్యాంక్ స్టాఫా, bank staff plus senior citizen అనుకోండి మీకు వడ్డీ ఎక్కువ.
సో మన కేటగిరీ బట్టి వడ్డీ ముందుగానే డిసైడ్ అయి ఉంటుంది. సో మనం చూస్ చేసుకున్న టెన్యూరు వడ్డీని బట్టి మనం ప్రతి మంత్ ఎంత పెట్టుబడి పెట్టాలో ఇక్కడే ఉంటుంది. సో మనం డిసైడ్ చేయడానికి లేదు, వాళ్ళు ముందుగానే డిసైడ్ చేసి పెట్టారు ఎంత పెట్టుబడి పెట్టాలి ప్రతి మంత్ అని చెప్పి. దాని ప్రకారంగా అంత టెన్యూర్ తర్వాత లక్ష మన చేతికి వస్తుంది. ఈ స్కీమ్ యొక్క ఉద్దేశమే లక్ష మన చేతిలో పెట్టడం. అర్థమైందా? సో మీరు జనరల్ పబ్లిక్, మీరు కనుక త్రీ ఇయర్స్ టెన్యూర్ని చూస్ చేసుకున్నట్లయితే మీకు వచ్చే వడ్డీ six point five five percentage. దాని ప్రకారంగా ప్రతి మంత్ రెండు వేల ఐదు వందల పది రూపాయలు పెట్టుబడి పెడితే త్రీ ఇయర్స్ తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లక్ష మన చేతిలో పెడుతుంది. అదే మీరు జనరల్ పబ్లిక్ కానీ మీరు టెన్యూర్ ఫోర్ ఇయర్స్ కావాలి అని చెప్పారు. సో ఫోర్ ఇయర్స్కి వడ్డీ ఎంత? Six point five five same. So మీరు పెట్టుబడి పెట్టాల్సింది ఎయిటీన్ ట్వంటీ. ఎయిటీన్ ట్వంటీ మీరు పెట్టుబడి పెడితే ఫోర్ ఇయర్స్ తర్వాత లక్ష మీ చేతికి వస్తుంది. అండ్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్, ఒకవేళ మీకు ఫైవ్ ఇయర్స్ టెన్యూర్ కావాలంటే మీరు పెట్టుబడి పెట్టాల్సింది ఫోర్టీన్ ట్వంటీ. సో మీకు వచ్చే వడ్డీ సిక్స్ పాయింట్ త్రీ. అదేవిధంగా సిక్స్ ఇయర్స్, సిక్స్ ఇయర్స్కి లెవెన్ ఫిఫ్టీ, ప్రతి మంత్ లెవెన్ ఫిఫ్టీ కట్టాలి. అంటే ఎలా కట్టాలి? మనం బ్యాంక్ వెళ్ళి అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేస్తాం కదా, అక్కడే ఆటోపే పెడతారు. అంటే ప్రతి మంత్ మీ ఇష్టం, ఫిఫ్త్ అనుకోండి, ప్రతి మంత్ ఐదో తారీఖున కట్ అవ్వాలి అని చెప్పి అప్లికేషన్ ఫామ్లో ఫిల్ చేశారనుకోండి, ప్రతి మంత్ ఐదో తారీఖున పదకొండు వందల యాభై రూపాయలు కట్ అయ్యి డైరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. మీరు బ్యాంక్ వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా సిక్స్ ఇయర్స్ పాటు లెవెన్ ఫిఫ్టీ కట్ అయ్యి సిక్స్ ఇయర్స్ తర్వాత లక్ష మీ చేతికి వస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఆర్డి రికరింగ్ డిపాజిట్ ఇది. కానీ ఈ పేరుతో ఎస్బీఐ అమ్ముతూ ఉంది, వడ్డీ కూడా కాస్త ఎక్కువ. మీరు డైరెక్ట్గా వెళ్తే కాస్త తక్కువ ఉండొచ్చు. ఈ స్కీమ్ ద్వారా పెట్టుబడి పెడుతున్నట్లయితే వడ్డీ కాస్త ఎక్కువ. అర్థమైందండి? అండ్ సెవెన్ ఇయర్స్ టెన్యూర్ కావాలంటే నైన్ సిక్స్టీ, ఎయిట్ ఇయర్స్ టెన్యూర్కి eight ten, nine years tenure కావాలంటే మంత్కి సెవెన్ హండ్రెడ్, అదే టెన్ ఇయర్స్ టెన్యూర్ కావాలంటే సిక్స్ టెన్. సిక్స్ టెన్కి వడ్డీ ఎంత? Six point three. అర్థమైందండి? క్లియర్? అదే మీరు సీనియర్ సిటిజన్ అనుకోండి, వడ్డీ కాస్త ఎక్కువ. అర్థమైందా? జనరల్ పబ్లిక్కి త్రీ ఇయర్స్ టెన్యూర్కి సిక్స్ పాయింట్ ఫైవ్ ఫైవ్ కదా, కానీ సీనియర్ సిటిజన్కి seven point zero five percentage, కాస్త ఎక్కువ. సిక్స్టీ కంటే ఏజ్ ఎక్కువ ఉందనుకోండి, మీరు చెప్పాలి సీనియర్ సిటిజన్ టిక్ పెట్టాలి, అప్పుడు కాస్త ఎక్కువ వడ్డీ మీకైతే వస్తుందన్నమాట. సో మీరు త్రీ ఇయర్స్లో మీకు లక్ష కావాలంటే ప్రతి మంత్ మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు పెట్టుబడి పెట్టాలి. జనరల్ పబ్లిక్ రెండు వేల ఐదు వందల పది రూపాయలు, పది రూపాయల డిఫరెన్స్ అంతే. అదేవిధంగా ఫోర్ ఇయర్స్ టెన్యూర్కి మీరు eighteen ten, general public eighteen twenty, ఎందుకంటే వడ్డీలో కాస్త డిఫరెన్స్ ఉంది కదా. సో వడ్డీ ఎక్కువ ఉందనుకోండి, మనం పెట్టుబడి పెట్టాల్సింది తక్కువ ఉంటుంది. అండ్ ఫైవ్ ఇయర్స్ టెన్యూర్ కావాలంటే ఫోర్టీన్ టెన్, సిక్స్ ఇయర్స్ టెన్యూర్కి లెవెన్ హండ్రెడ్ థర్టీ. అర్థమైంది? ఎందుకంటే వడ్డీ చూసుకున్నట్లయితే సిక్స్ పాయింట్ ఎయిట్. అర్థమైందా? అండ్ సెవెన్ ఇయర్స్ టెన్యూర్కి నైన్ ఫార్టీ, ఎయిట్ ఇయర్స్ టెన్యూర్కి ఎయిట్ హండ్రెడ్, నైన్ ఇయర్స్ టెన్యూర్కి సిక్స్ ఎయిటీ, టెన్ ఇయర్స్ టెన్యూర్కి six hundred. So three years నుండి టెన్ ఇయర్స్ వరకు మీ ఇష్టం, నచ్చిన టెన్యూర్ని మీరైతే చూస్ చేసుకోవచ్చు.
నేను చెప్పేది ఏంటంటే త్రీ ఇయర్స్ని చూస్ చేసుకుంటే మంచిది, ఎందుకంటే ఎక్కువ డబ్బుని పెట్టుబడి పెడితే మంచిదే కదా. త్రీ ఇయర్స్లో లక్ష వస్తుంది. అదే మీరు టెన్ ఇయర్స్ని చూస్ చేసుకున్నారనుకోండి, ఎప్పుడో టెన్ ఇయర్స్ తర్వాత లక్ష వస్తుంది మీకు. అదే మీరు స్టాఫ్ అనుకోండి, ఎస్బీఐలో ఆల్రెడీ పనిచేస్తున్నట్లయితే వడ్డీ ఎక్కువ మీకు. ఎంత ఇదిగోండి, జనరల్ పబ్లిక్కి సిక్స్ పాయింట్ ఫైవ్ ఫైవ్, నాకు సిక్స్ పాయింట్ ఫైవ్ ఫైవ్. కానీ మీరు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్నారు కాబట్టి మీకు సెవెన్ పాయింట్ ఫైవ్ ఫైవ్. అర్థమైందా? సో నేను టూ థౌజండ్ ఫైవ్ టెన్ రెండు వేల ఐదు వందల పది రూపాయలు పెట్టుబడి పెట్టాలి. కానీ మీరు స్టాఫ్ కాబట్టి రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు పెట్టుబడి పెడితే చాలు. ఇద్దరికి త్రీ ఇయర్స్ తర్వాత లక్ష ఇస్తారనమాట ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఒక టైంలో. అదేవిధంగా ఫోర్ ఇయర్స్ టెన్యూర్ కావాలంటే సెవెంటీన్ నైంటీ, ఫైవ్ ఇయర్స్ టెన్యూర్కి థర్టీన్ నైంటీ, సిక్స్ ఇయర్స్ టెన్యూర్కి లెవెన్ ట్వంటీ, సెవెన్ ఇయర్స్ టెన్యూర్కి నైన్ ట్వంటీ, ఎయిట్ ఇయర్స్కి సెవెన్ ఎయిటీ, నైన్ ఇయర్స్కి సిక్స్ సెవెంటీ, టెన్ ఇయర్స్కి ఫైవ్ ఎయిటీ. అర్థమైందా? అదే మీరు స్టాఫ్ కానీ సీనియర్ సిటిజన్, రిటైర్ అయిపోయారు, ఎస్బీఐ బ్యాంక్లో పనిచేసి రిటైర్ అయిపోయారు, మీ ఏజ్ సిక్స్టీ కంటే ఎక్కువ ఉందనుకోండి, మీకు వడ్డీ ఇంకాస్త ఎక్కువ. ఎంత? Eight point zero five. Starting చెప్పాను కదా ఈ స్కీమ్లో వడ్డీ ఎక్కువ అని చెప్పి, ఇదిగోండి eight point zero five. So మీరు త్రీ ఇయర్స్ టెన్యూర్కి రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు పెట్టుబడి పెట్టాలి. ఫోర్ ఇయర్స్కి సెవెంటీన్ ఎయిటీ, ఫైవ్ ఇయర్స్కి థర్టీన్ సెవెంటీ, సిక్స్ ఇయర్స్కి లెవెన్ హండ్రెడ్, సెవెన్ ఇయర్స్కి నైన్ టెన్, ఎయిట్ ఇయర్స్కి సెవెన్ సిక్స్టీ, నైన్ ఇయర్స్కి సిక్స్ ఫిఫ్టీ, టెన్ ఇయర్స్కి ఫైవ్ సిక్స్టీ. వడ్డీ కూడా మీరైతే చూసుకోవచ్చు. అర్థమైందా? ఇలా నచ్చిన టెన్యూర్ని చూస్ చేసుకుంటే ప్రతి మంత్ ఎంత డబ్బుని పెట్టుబడి పెట్టాలో వాళ్ళే చెప్తారు. ప్రతి మంత్ అంత డబ్బు కట్ అయ్యి డైరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. సో మీరు కనుక ఇలా రెండు వేల ఐదు వందలు కట్టేటట్టు ఒప్పుకున్నారనుకోండి, వడ్డీ సిక్స్ పాయింట్ ఫైవ్ ఫైవ్, మీకు త్రీ ఇయర్స్లో లక్ష వస్తుంది. సో మీరు జాబ్ చేస్తూ ప్రతి మంత్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటానండి, నాకు ఒక త్రీ ఇయర్స్ తర్వాత రిక్వైర్మెంట్ ఉంది, త్రీ ఇయర్స్ తర్వాత బైక్ కొనుక్కోవాలి, యూజ్ అవుద్ది అనుకున్నట్లయితే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అర్థమైందండి? So first one State Bank of ఇండియాకి సంబంధించిన హర్ఘర్ లఖ్పతి. ఇంకా సెకండ్ వన్ ఇంకొక బ్యాంక్ ఏంటి? Indian bank. ఈ బ్యాంక్ లో ప్రెసెంట్ రెండు స్కీమ్స్ ఉన్నాయి, కొత్త స్కీమ్స్. ఈ స్కీమ్స్ సెప్టెంబర్ థర్టీ వరకు మాత్రమే ఉంటాయి, ఆ తర్వాత ఉండవు. ఇవి ఎఫ్డి స్కీమ్స్ అనమాట. సో బ్యాంక్ లో నార్మల్ గా ఎఫ్డి ఉంటుంది, ప్రతి బ్యాంక్ లోనే ఫిక్స్డ్ డిపాజిట్ మనమైతే చేసుకోవచ్చు. ఇదిగోండి tenure seven to fourteen days కి టూ పాయింట్ ఎయిట్ ఇలా తక్కువ ఉంటుంది జనరల్ గా. కానీ ఇవి స్పెషల్ స్కీమ్స్ అనమాట. స్కీమ్ పేరు ఐఎన్డి సెక్యూర్, ఇక్కడ ఉందా ఐఎన్డి సెక్యూర్. సో ఈ ఎఫ్డి టెన్యూర్ వచ్చేసి four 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 triple four days అనమాట. నాలుగు వందల నలభై నాలుగు రోజులు టెన్యూరు. ఇప్పుడు కనుక మీ డబ్బుని పెట్టుబడి పెడితే నాలుగు వందల నలభై నాలుగు రోజుల తర్వాత అసలు ప్లస్ వడ్డీ మనకిస్తారనమాట. వడ్డీ ఎంత మనకి పబ్లిక్కి సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్ ఈ టెన్యూర్కి, సీనియర్ సిటిజన్స్కి సెవెన్ పాయింట్ టూ సూపర్ సీనియర్ సిటిజన్స్కి సెవెన్ పాయింట్ ఫోర్ ఫైవ్. ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి లాస్ట్ డేటు థర్టీ సెప్టెంబర్ ఇక్కడే ఉంది చూడండి. అర్థమైందా? జనరల్గా అయితే వడ్డీ ఎంత ఉండదు, తక్కువ ఉంటుంది, ఫోర్ పర్సెంటేజ్, ఫైవ్, సిక్స్ ఇలా ఉంటుంది. కానీ ఈ స్కీమ్లో మీరు కనుక మీ నాన్నగారు లేకపోతే అమ్మమ్మ నానమ్మ ఎవరి ఏజ్ అయితే సిక్స్టీ కంటే ఎక్కువ ఉందో వాళ్ళ పేరు మీద ఓపెన్ చేశారనుకోండి, సెవెన్ పాయింట్ టూ పర్సెంటేజ్ వడ్డీ మీకైతే వస్తుందన్నమాట. సో కొన్ని రోజులకి మాత్రమే ఈ స్కీమ్. ఇంకొకటి ఐఎన్డి గ్రీన్, ఇక్కడ టెన్యూర్ చూసుకున్నట్లయితే ఎంత అండి, ఇదిగోండి ఇక్కడ ఉంది త్రిబుల్ ఫైవ్, మినిమం పెట్టుబడి థౌజండ్. అర్థమైందా? సో దీనికి కూడా సెప్టెంబర్ థర్టీ లాస్ట్ అనమాట. క్లియర్? ఇక్కడ వడ్డీ చూసుకున్నట్లయితే మనకి six point six and senior citizens కి seven point one and super senior citizens అంటే ఎవరి ఏజ్ అయితే ఎయిటీ కంటే ఎక్కువ ఉందో వాళ్ళకి సెవెన్ పాయింట్ త్రీ ఫైవ్. నేను చెప్పేది ఏంటంటే దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచిది. అర్థమైందా? మన ఇంట్లో ఎయిటీ కంటే ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు ఉంటే సెవెన్ పాయింట్ ఫోర్ ఫైవ్ పర్సెంటేజ్కి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది ఇండియన్ బ్యాంక్కి సంబంధించిన స్కీమ్స్ అనమాట. ఇది ఎఫ్డి. ఈ వీడియో లాస్ట్లో ఎక్కువ వడ్డీ రావాలంటే ఏం చేయాలో కూడా చెప్తా. అర్థమైందండి? ఇంకా తర్వాత బ్యాంక్ చూసుకున్నట్లయితే ఐడిబిఐ బ్యాంక్. ఈ బ్యాంక్ లో కూడా ఎఫ్డి మీద కొత్త స్కీమ్ ఉంది. అంటే నార్మల్ ఎఫ్డి అన్ని బ్యాంకుల్లోనే ఉంటాయి. కొన్ని బ్యాంకులు ఏంటంటే ఎక్కువ వడ్డీ ఆఫర్ చేస్తూ కొన్ని స్పెషల్ ఎఫ్డీస్ ని ఆఫర్ చేస్తూ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇవన్నీ నార్మల్ ఎఫ్డీస్, వడ్డీ చూసుకున్నట్లయితే ఫైవ్ సిక్స్ ఇలా ఉన్నాయి. కానీ వీటిల్లోనే స్పెషల్ ఎఫ్డి ఉంది. ఇదిగోండి ఉత్సవ్ ఎఫ్డి, ఐడిబిఐ బ్యాంక్లో ఉత్సవ్ ఎఫ్డి అని చెప్పి స్పెషల్ ఎఫ్డి ఉంది. ఇక్కడ టెన్యూర్ చూసుకున్నట్లయితే triple four days, triple five, seven hundred. So దీనికి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి last date thirty first March two thousand twenty six. Triple four డేస్కి చూసుకున్నట్లయితే మనకి సిక్స్ పాయింట్ సిక్స్, సీనియర్ సిటిజన్స్కి seven point one, triple five డేస్కి six point six five, senior సిటిజన్స్కి seven point one five, seven hundred డేస్కి మనకి సిక్స్ పాయింట్ ఫైవ్, సీనియర్ సిటిజన్స్కి సెవెన్. అర్థమైందా? ఇలా మనం కావాలంటే ఎస్బీఐకి సంబంధించిన హర్ ఘర్ లఖ్పతి స్కీమ్లో పెట్టుబడి పెట్టుకోవచ్చు. అది ఆర్డి. ఎఫ్డి చేసుకుందాం అనుకున్నట్లయితే ఈ బ్యాంకుల్లో స్పెషల్ ఎఫ్డీస్ ఉన్నాయి. సో ఇలా ఇన్వెస్ట్మెంట్తో పాటు ఇంకొక పని ఖచ్చితంగా చేయాలి. ఫినాన్షియల్ ప్లానింగ్లో ఇన్వెస్ట్మెంట్ ఎంత ఇంపార్టెంటో ఇన్సూరెన్స్ కూడా అంతే ఇంపార్టెంట్. ఏం insurance? Health insurance and term insurance. For example term insurance ఎందుకు ఇంపార్టెంట్? ప్రతి ఒక్కరు ఎందుకు తీసుకోవాలి? చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. కుటుంబ పెద్ద మంచిగా సంపాదిస్తూ ఉన్నాడు. అతని ఇన్కమ్ మీదే వాళ్ళ పిల్లలు, వాళ్ళ పేరెంట్స్, వైఫ్ అందరూ డిపెండ్ అయి ఉన్నారండి. పొరపాటున ఫ్యూచర్లో రిస్క్ అయితే ఆ కుటుంబ సిచ్యువేషన్ ఏంటి? పిల్లలు సేమ్ స్కూల్కి వెళ్ళగలరా? పేరెంట్స్ సేమ్ హాస్పిటల్కి వెళ్ళగలరా?
వైఫ్ కూడా జాబ్ చేయాల్సిన సిచ్యువేషన్ రావచ్చు అతను లేకపోతే. అదే అతను కనుక మంచిగా కోటి కవరేజ్ గల మంచి టర్మ్ ప్లాన్ తీసుకున్నాడు మంచి కంపెనీ వద్ద, అప్పుడేమవుతుంది? అతను లేకపోతే ఆ కుటుంబానికి బీమా సంస్థ కోటి ఇస్తుంది. సో ఆ డబ్బుతో ఆర్థికంగా కాస్త స్ట్రాంగ్ గా ఉంటారు. అప్పటి వరకు అప్పులు ఉన్నాయి, అప్పుడేంటి చనిపోతే ఎవరు తీరుస్తారండి? అదే మనం కనుక ప్లాన్ చేసుకుని కోటి కవరేజ్ గల టర్మ్ ప్లాన్ తీసుకున్నాం అనుకోండి, బీమా సంస్థ కోటి ఇస్తుంది. ఆ కోటితో అప్పులు తీర్చుకొని వాళ్ళైతే ఆర్థికంగా కాస్త స్ట్రాంగ్ గా ఉంటారు. అందుకనే ఎంత వీలైతే అంత త్వరగా తీసుకోండి, ఇది సరైన సమయం. ఎందుకు? Present GST zero. ఇన్ని రోజులు టర్మ్ ఇన్సూరెన్స్ మీద జిఎస్టీ ఎయిటీన్ పర్సెంటేజ్ ఉండేది, కానీ ప్రెసెంట్ జీరో. అండ్ దానితో పాటు కొన్ని టర్మ్ ఇన్సూరెన్స్ కంపెనీలు అనగా కొన్ని లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలు ప్రీమియంని పెంచాలని చూస్తూ ఉన్నాయి. పెంచే ముందే తీసుకోండి, ఎందుకంటే టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకునే టైంలో వాళ్ళు ఎంతైతే ప్రీమియం చెప్తారో అదే లాక్, ఆ టర్మ్ అంతా అనగా లైఫ్ లాంగ్ అదే ప్రీమియం మనమైతే కట్టాలి. ఒకవేళ పెంచిన తర్వాత తీసుకున్నారనుకోండి, పెరిగిన ప్రీమియంనే ఆ టర్మ్ అంతా మీరు కట్టాల్సి ఉంటుంది. సో తీసుకోవడానికి ఇదే సరైన సమయం. మీరు అడగొచ్చు, ప్రెసెంట్ మార్కెట్లో చాలా కంపెనీస్ ఉన్నాయి కదా, వాటిల్లో మంచి కంపెనీ చెప్పండి. సో చెప్తా. సో దేని ఆధారంగా చెప్తున్నానంటే claim settlement ratio, solvency ratio, మార్కెట్లో ఉన్న క్రెడిబిలిటీ అంతా కంపేర్ చేసి ఒక మంచి ప్లాన్ని చెప్తున్నా. అంటే ఇదే కంపెనీ మంచిది, మిగతావి మంచివి కాదని కాదు, అన్నీ మంచివే, అన్నీ మంచి ప్లాన్సే. వాటిల్లో ఇది వన్ ఆఫ్ the best అయిన కంపెనీ. ఈ కంపెనీ పేరు యాక్సిస్ మ్యాక్స్ లైఫ్ ఇన్సూరెన్స్. అర్థమైందా అండి? మీరు కావాలంటే స్క్రీన్ మీద చూడొచ్చు. ఇది ఎందుకు వన్ ఆఫ్ the best అయిన కంపెనీ అని చెప్తున్నానంటే వీళ్ళ క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో చూసుకున్నట్లయితే నైంటీ నైన్ పాయింట్ సెవెన్. ఎప్పుడైనా నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ కంటే ఎక్కువ ఉండాలి, ninety eight to ninety nine ఈ విధంగా ఉండాలి. దీనికి చూసుకున్నట్లయితే ninety nine point seven percentage ఉంది. అదేవిధంగా solvency ratio one fifty percentage కంటే ఎక్కువ ఉండాలి, కానీ దీనికి చూసుకున్నట్లయితే two naught one percentage. And already కోటి మంది టర్మ్ ప్లాన్ తీసుకున్నారు ఈ కంపెనీ వద్ద. అండ్ దానితో పాటు అసెట్స్ మేనేజ్డ్ చూసుకున్నట్లయితే లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల కంటే ఎక్కువ ఉంది. అండ్ రెన్యువల్ రేట్ చూసుకున్నట్లయితే ninety one point nine percentage. ఫ్యూచర్లో డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఉంటే మూడు గంటల్లో క్లెయిమ్ రావడానికి ఛాన్స్ ఉంది. అండ్ తీసుకున్న తర్వాత ఈ ప్లాన్ నచ్చలేదనుకోండి క్యాన్సిల్ చేసుకోవచ్చు, ఎగ్జిట్ అవ్వచ్చు. సో ఎంతైతే కట్టామో అదంతా రిఫండ్ ఇస్తారనమాట ఫస్ట్ థర్టీ డేస్లో. అర్థమైందండి? మీరు కావాలంటే ఈ ప్లాన్ని డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఇక్కడ బెస్ట్ పార్ట్ ఏంటంటే క్రిటికల్ ఇల్నెసెస్, అరవై నాలుగు క్రిటికల్ ఇల్నెసెస్ని మనం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇది తీసుకోవడం వలన ట్యాక్స్ బెనిఫిట్ కూడా మనకైతే వస్తుంది. దాదాపుగా సంవత్సరానికి fifty four thousand six hundred వరకు మనమైతే ట్యాక్స్ని ఆదా చేసుకోవచ్చు. అండ్ క్లెయిమ్కి అప్లై చేయగానే కాస్త అడ్వాన్స్ని ఈ కంపెనీ అయితే ఇస్తుందన్నమాట. రిమైనింగ్ డాక్యుమెంట్స్ అని చెక్ చేసి ఇస్తుంది, కానీ క్లెయిమ్కి అప్లై చేయగానే అడ్వాన్స్గా కాస్త డబ్బు ఈ కంపెనీ ఇస్తుంది.
సో కోటి కవరేజ్ గల ప్లాన్ చూసుకున్నట్లయితే ఫైవ్ సెవెంటీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అది కూడా depends upon age and habits. First year premium మీద ఫిఫ్టీన్ పర్సెంటేజ్ వరకు డిస్కౌంట్ మీకైతే వస్తుంది. ఒకవేళ టర్మ్ ప్లాన్ తీసుకుందాం అనుకుంటున్నట్లయితే ఇదే సరైన సమయం. ఈ కంపెనీ కూడా అతి త్వరలో ప్రీమియం ని పెంచడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఎంత వీలైతే అంత త్వరగా తీసుకోండి. తీసుకుందాం అనుకున్నట్లయితే దీని లింకు కింద డిస్క్రిప్షన్ లోని పక్కన కామెంట్స్ లోని ఇచ్చా. క్లిక్ చేసి ఇలా వస్తుందన్నమాట. క్లిక్ చేస్తే ఇక్కడ మీ పేరు అంతా సమాచారం అంతా కరెక్ట్ గా ఇచ్చి ఇక్కడ క్యాలిక్యులేట్ క్లిక్ చేసి డైరెక్ట్ గా కావాలంటే తీసుకోవచ్చు. లింకు కింద డిస్క్రిప్షన్ లోని పక్కన కామెంట్స్ లోని నేనైతే ప్రొవైడ్ చేసా. అండ్ దానితో పాటు ఇంకొక మెయిన్ థింగ్ హెల్త్ ఇన్సూరెన్స్. దాన్ని కూడా ఎంత వీలైతే అంత త్వరగా తీసుకోండి. ఎందుకు తీసుకోవాలి? ఇప్పుడు మంచిగా సంపాదిస్తున్నాం, అంతా బానే ఉందండి. పొరపాటున చిన్న యాక్సిడెంట్ అయిందనుకోండి, హాస్పిటల్లో పెడతారు. హాస్పిటల్లో పెడితే తక్కువ ఖర్చు అవుతుందా? ఐదు లక్షలు నాలుగు లక్షలు ఇలా ఖర్చు అవుతుంది. మన పేరు మీద హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్ లేదనుకోండి, హాస్పిటల్లో ఎంతైతే ఖర్చు అయిందో అదంతా మనమే భరించాలి. అదే మన పేరు మీద మంచి హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్ ఉందనుకోండి, ఎంతైతే ఖర్చు అయిందో ట్వంటీ ఫోర్ అవర్స్ కంటే ఎక్కువసేపు అడ్మిట్ అయ్యి హాస్పిటల్ ఎంతైతే ఖర్చు అయిందో అదంతా బీమా సంస్థే భరిస్తుంది. సో ఎంత వీలైతే అంత త్వరగా తీసుకోండి. మీకు కావాలంటే హెల్త్ ఇన్సూరెన్స్ లింక్ కూడా కింద ప్రొవైడ్ చేస్తా. క్లిక్ చేస్తే చాలా ప్లాన్స్ మీకైతే కనిపిస్తాయి. సో అంతా కంపేర్ చేసుకుని ఫిల్టర్ చేసుకుని మంచి ప్లాన్ ని కావాలంటే తీసుకోవచ్చు. బయటతో కంపేర్ చేస్తే ఈ వెబ్సైట్ లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు డిస్కౌంట్ కూడా ఉంది. థర్టీ మినిట్ క్లెయిమ్ సపోర్ట్ కూడా మీకైతే వస్తుంది అనమాట. So end of the day నేను చెప్పేది ఏంటంటే ఫినాన్షియల్ ప్లానింగ్లో ఇన్వెస్ట్మెంట్ ఎంత ఇంపార్టెంటో ఇన్సూరెన్స్లు కూడా అంతే important. Health insurance, term insurance రెండు లింకులు కింద డిస్క్రిప్షన్లో పక్కన కామెంట్స్లో నేనైతే ప్రొవైడ్ చేసా. అంతా చెక్ చేసుకొని ఎంత వీలైతే అంత త్వరగా తీసుకోండి. ఈ సమాచారం మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే కింద కామెంట్లో నచ్చింది అని చెప్పండి, నచ్చలేదు నచ్చలేదు అని చెప్పండి. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thanks for watching. Jai Hind.
Boss Wallah. Be the boss.